ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మాజీ సర్పంచ్ స్వర్గీయ తల్లాడ సత్తిపండు ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని ఆయన కుటుంబ సభ్యులతో పాటుగా రాజకీయ పార్టీలకు అతీతంగా పలువురు నాయకులు తెలిపారు. తల్లాడ సత్తిపండు నాలుగో వర్ధంతిని పురస్కరించుకొని పట్టణంలోని ఏలూరు రోడ్డులో ఉన్న ఆయన విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్న, తల్లాడ సత్తిపండు కుమారుడు దిలీప్లు మాట్లాడారు. సర్పంచ్గా జంగారెడ్డిగూడెం పట్టణానికి ఆయన అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. బీసీల అభివృద్ధికి చేసిన కృషిని కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు శ్రీనివాస్, గీత నారాయణ, శశికళ, పట్టణ ప్రముఖులు పిపిఎన్ చంద్రరావు, పడమటి గిరిబాబు గౌడ్, పడమటి రాంబాబు గౌడ్, బత్తుల శివ, చల్లారి దుర్గారావు, తల్లాడి సంజీవ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ అప్లాండ్ ఏరియాలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారి రాజకీయ పునాదుల్ని సృష్టించిన బలహీన వర్గాల పెన్నిది తల్లాడి సత్తిపండు గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆయన్ని నివాళులు అర్పించి స్మరించుకోవడం జరుగుతుంది. తల్లాడి సత్తిపండు గారి ఏదైతే ఆత్మ గౌరవ నినాదం ఏదైతే ఉందో వారి రాజకీయ వారసులుగా వారు వారి తరపున వారి శిష్యరికంలో మేము వారి ఆశయాలు నెరవేర్చడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
స్వర్గీయ తల్లాడి సత్తిపండు గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా మాజీ సర్పంచ్గా ఆయన సేవ చేసిన ఆయన చేసిన సేవలు ఈ రోజు కూడా కనపడుతున్నాయంటే ఆ రోజున ఒక బీసీ నాయకుడిగా బీసీ సంఘాలని పెట్టించి అలాగే బీసీ నాయకులందరినీ ఒక రాజకీయంగా ఎదగాలని ప్రోత్సహించిన ఏకైక నాయకుడు ఈ మెట్ట ప్రాంతంలో మన తల్లాడి సత్తిపండు గారు. అలాగే ఆయన ఎక్కడికన్నా ఒక రాజకీయ పార్టీకి వెళ్తే పార్టీలకు అతీతంగా ఆయనకి చాలా గౌరవం దక్కేది. ఈ రోజు కూడా జంగారెడ్డిగూడెంలో రాజకీయ పార్టీలకు అతీతంగా ఆయన విగ్రహం పెట్టగలిగామంటే కేవలం ఆయన మంచితనం, ఆయన చేసిన సేవలు అని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ.
ఈరోజు మా నాన్నగారు తల్లాడ సత్తిపండు గారు మాజీ సర్పంచ్ నాలుగవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఆయనకి నివాళులర్పించడానికి ఆయన కుటుంబ సభ్యులందరూ కలిసి వచ్చి, దాంతోపాటు ఆయన మాకిచ్చిన ఆశయాలు ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన మాకు వదిలిపెట్టిన అనేక మంది మిత్రులైతే కావని, స్నేహితులైతేనే కానీ, బంధువులైతేనే కానీ మాకు తోడ్పాటు ఉండి వెన్నంటే ఉండి మేమున్నాం, మీరు ఏదైనా చేసినా మేము సిద్ధంగా ఉన్నాం అని చెబుతూ మాకు వెన్నుదన్నుగా ఉండేటువంటి బృహత్తకరమైన గొప్ప వ్యక్తులను మాకు అప్పచెప్పి ఆయన వెళ్ళారు. సో ఆ వ్యక్తులు ఉన్నంత వరకు ఈ జంగారెడ్డిగూడెంలో ఆయన పేరుని నిలబెడటానికి మీ అందరం కంకణం కట్టుకుని ఎదరికెళ్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు.